జై బలో దుర్గా భవానీ మాతకు జై. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ. సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ. పసుపు కుంకుమ పూలు తెచ్చి పళ్ళు ఫలములు ముందు ఉంచి, పసుపు కుంకుమ పూలు తెచ్చి పళ్ళు ఫలములు ముందు ఉంచి పూజ చేసేము తల్లి సేవ చేసేము. సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ. ఎంతగానో వేడినాము ఆర్తితో నిన్ను పిలిచినాము, ఎంతగానో వేడినాము ఆర్తితో నిన్ను పిలిచినాము. పంతమేలమ్మ తల్లి దయను చూపమ్మా, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ. భక్తులంతా సేవ చేసి శక్తి కొలది పూజ చేసి, భక్తులంతా సేవ చేసి శక్తి కొలది పూజ చేసి అలసియున్నారు నీకై నిలసియున్నారు. సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ.
ఇన్న పాలు ఆలకించి వరములిచ్చే ఆదిశక్తి, ఇన్న పాలు ఆలకించి వరములిచ్చే ఆదిశక్తి, ఆదుకోవమ్మా తల్లి అమ్మ నీవమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ, మాయమ్మ దుర్గమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, సల్లగరావమ్మ గల్గల్లున రావమ్మ, గల్గల్లున రావమ్మ.